శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రిలో ఇవాళ ఆరవ రోజు. ఆరవ రోజున అమ్మ ధూమ్రవారాహిగా బయలుదేరుతారు. ధూమ్రము అంటే పొగ, ధూపము. అమ్మను ఇవాళ ధూమావతి అంటారు. పొగ ఎంత వేగంగా వ్యాపిస్తుందో అంతే వేగంగా మన సమస్యల్ని విని అమ్మ మన దగ్గరకు వచ్చి ఆ సమస్యల్ని సాల్వ్ చేస్తుంది. మరి వెంటనే మనం పిలవగానే అమ్మ వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. ఎందుకు? నిన్న మనం శ్వేతవారాహిగా అమ్మను కొలుచుకున్నాం కదా, అంతకంటే ముందు కిరాత వారాహిగా కొలుచుకున్నాం కదా. కిరా మనలో ఉన్నటువంటి కిరాత లక్షణాలన్నిటినీ పోగొట్టుకొని శ్వేతగా అంటే మల్లెపూలాగా తయారయ్యాము అమ్మ ముందు. కాబట్టి ఆ స్వచ్ఛమైన మనసుతో పిలిచినప్పుడు అమ్మ మన దగ్గరికి వెంటనే పరిగెత్తుకొచ్చి మన ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేస్తుంది. భగవంతుడు స్వచ్ఛమైన మనసుతో అడిగిన కోరికలని తీరుస్తాడు. కానీ పెద్ద పెద్ద లక్షల కోట్లు పెట్టి పూజలు చేసినంత మాత్రాన ఎవ్వరి కోరికలు తీర్చడు. ఇది గమనించడానికే ఈ నవరాత్రులు. అయితే నా ఫ్రెండు నర్మదా, నా క్లోజ్ ఫ్రెండు, మెనోపాజ్ ప్రాబ్లంతో చాలా బాధపడుతుందట. ఇందాకే అమ్మకు చెప్పాను, నర్మదకు ఎట్టి పరిస్థితుల్లో రేపటి వరకు తగ్గించు అని చెప్పాను. అమ్మ మాట ఇచ్చింది తగ్గిస్తానని. రేపటి వరకు నర్మదకు స్వాస్థ్యం చేకూరుతుంది.